హలో అండి, welcome back to our channel. నేను మీ కోమలిని. ఇది వచ్చేసరికి నిన్నటి మంగళ స్నానం కంటిన్యూషన్ అండి. ఈ వీడియో వచ్చేసరికి ఆ వీడియోలో కొంతమందిని చూపించాను కాబట్టి ఈ వీడియోలో మరి కొంతమందిని అయితే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. అలాగే మంగళ స్నానం రోజు కూడా ఎక్కువ వీడియోస్ అయితే తీయలేదండి ఫోన్స్తో, ఎందుకంటే అక్కడ వాటర్ పడితే అందరూ ఆడుతున్నారని చెప్పేసి ఫోన్స్ అయితే ముందు పక్కన అయితే పెట్టేసాము. కొన్ని పిక్స్ కోసం అయితే ఫోన్ అయితే యూజ్ చేసాము. ఇక్కడ వచ్చేసరికి అందరూ కూడా ఇలా వాటర్ పోస్తుంటే వెనక పిల్లలు ఒకరి తర్వాత ఒకళ్ళు అయితే జల్లెడైతే పట్టుకుంటూ ఉన్నారు. ఇలా మంగళ స్నానం అంతా కూడా అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి కొన్ని ఫొటోస్ అయితే ఫ్యామిలీ ఫొటోస్ అయితే తీసుకున్నారు. ఇక్కడ వచ్చి నేను కూడా ఒక సింగిల్ ఫోటో అయితే తీసుకున్నానండి. అది కూడా మీకు నేను ఈ వీడియోలో అయితే నేను యాడ్ చేసి అయితే చూపిస్తాను. ఇక్కడ పిక్స్ కూడా అలాగనే ఎక్కువైతే తీసుకోలేదండి, 1-2 పిక్స్ అయితే తీసుకున్నాను నేను మా తమ్ముడితో వచ్చేసరికి. ఇక్కడ వచ్చేసరికి ఇది ఒక పిక్ తీసుకున్నాను. తర్వాత వచ్చేసరికి ఫ్యామిలీతో కలిపి ఒక పిక్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇదంతా కూడా అయిపోయిన తర్వాత పసుపుతో కొంచెం తనకి పసుపు కొడుతున్నట్టు వాటర్ పోస్తున్నట్టు కొన్ని పిక్స్ అయితే తీశారు. అవి కూడా నేను ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను. నా ఫోటో అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసరికి పసుపు నీళ్ళు అలాగ పోయమని చెప్తున్నారు పక్కన. వాటర్తో కూడా ఎక్కువ ఆడడానికి కూడా మాకు అవకాశం అయితే లేదండి, ఎందుకంటే మా ఊర్లో వాటర్ ప్రాబ్లం అయితే ఉంది. ఇప్పుడే కాదు, మా చిన్నప్పటి నుంచి కూడా వాటర్ ప్రాబ్లం అయితే ఉంది. ఎండాకాలం వస్తే చాలు మాకు 2 డేస్కి ఒకసారి అయితే మున్సిపల్ వాటర్ అయితే ఇస్తారు. ఆ మున్సిపల్ వాటర్ వచ్చినప్పుడు మేము కొంచెం ఎక్కువ స్టోరేజ్ చేసుకుంటాం వాటర్ని. ఆ ఉన్న వాటితోనే 2 డేస్ అయితే అడ్జస్ట్ చేసుకోవాలి వాటర్. మళ్ళీ వాటర్ అయితే నెక్స్ట్ డే అయితే అంటే డే బై డే అయితే వస్తాయి. ఇక వాటర్తో ఎక్కువ ఆడదామన్నా కూడా వాటర్లో అప్పటికి ట్యాంకర్తో తీసుకొచ్చి కొన్ని డ్రమ్ములు అయితే ఒక 10 డ్రమ్స్ దాకా అయితే నింపి పక్కనైతే పెట్టాము. ఇంక ఈ డ్రమ్ములో వాటర్ అన్నీ కాజేసామంటే నెక్స్ట్ డే వంటకు కావాలని చెప్పేసి చాలా జాగ్రత్తగా అయితే వాటర్ వాడుకోవడం అయితే జరిగింది. తర్వాత వచ్చేసరికి ఇక్కడ కొన్ని ఫోటోషూట్ అయితే తీస్తున్నారు. అంటే ఇలా వాటర్ పోస్తున్నట్టు కొన్ని పిక్స్ అయితే తీస్తూ ఉన్నారు ఫోటోగ్రాఫర్స్ వచ్చేసరికి. ఈ ఫోటోగ్రాఫర్స్ వచ్చేసరికి మాకు మా ఎంగేజ్మెంట్ అప్పుడైతే ఎవరైతే ఫొటోస్ తీసారో మళ్ళీ అతనేనండి ఇక్కడ మా తమ్ముడికి కూడా ఇప్పుడు ఫొటోస్ తీస్తుంది. అనుకోకుండా వాళ్ళనే వీళ్ళు కలిశారు. మా ఎంగేజ్మెంట్ అప్పుడు కూడా ఈ ఫోటోగ్రాఫర్స్ అయితే తీశారు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ షూట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి బ్యాక్ సైడ్ లైట్ ఒకటి పెట్టి ఇలా పసుపు వేస్తున్నట్టయితే ఒక ఫోటో అయితే తీశారు. బాగా వచ్చిందని చెప్పారు ఆ ఫోటో అయితే. ఇవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో మళ్ళీ ఇలా వాటర్ కొడుతున్నట్టు ముగ్గురు బ్యాక్ సైడ్ లైట్ పెట్టేసి ఇవన్నీ అయిపోయిన తర్వాత నైట్ మాకు 9 దాటిపోయిందండి. తర్వాత బట్టలు ఉతుక్కోవటం, బట్టలు జాడించుకోవటం, ఈ పని అంతా చేసుకున్న తర్వాత 11 ఆ టైంకి వచ్చేసరికి మేము ఇంకా ప్రధానం పెట్టి అయితే సర్దాము. ఈ వీడియో వచ్చేసరికి నేను నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తానండి. జస్ట్ ఇలాగా చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియోలో చిన్నదైతే యాడ్ చేశాను. ముందు రోజు నైట్ అయితే ఇలా ప్రధానం పెట్ట అయితే సర్దేసి పక్కన అయితే పెడతారు. ఈ పెట్టెలో ఏం పెడతారు ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే నేను కంపల్సరీగా చెప్తానండి. ఇది ఎలా తీసుకెళ్తారు ఏంటి అని కూడా. ఇక్కడైతే ప్రధాన పెట్టె సర్దిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి దేవుని ముందు అయితే పెడతారు. అంటే 12 లోపు, ముందు రోజు నైట్ 12 లోపు అయితే ఈ పెట్టె అయితే సర్దుతారు. అందరు ముత్తైదులు అందరూ కూర్చొని దీన్ని అయితే సర్దుతారండి. ఇది దేవుడి దగ్గర పెట్టేస్తే ఇంకా ప్రధానం పెట్టె సర్దటం అయితే అయిపోయినట్లే. దీని కంటిన్యూషన్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.